జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శ్రీ శివరామదీక్షుల స్వాముల వారికి జై. శ్రీ శ్రీధర స్వాముల వారికి జై. శ్రీ అచరుల రమణయ్య స్వాముల వారికి జై. ఈరోజు మనము ఇక్కడ వేదాంత వైజ్ఞానిక మహాసభలు ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకనగా ఈ సభలు ఏర్పాటు చేస్తున్నారంటే, ఈ సభల ద్వారా మిడిమిడి జ్ఞానాన్ని కాస్తో కుస్తో తెలుసుకొని తను వదిలిపెడితే మోక్షం ఉంటుందని పెద్దల ద్వారా మనము వింటున్నాము, గ్రహించుతున్నాము. కానీ అది ఎట్లా మనకు ప్రాప్తమవుతుందని మనం ఒకసారి విచారించిన ఎడల అది సత్యమే మన కంటికి కనిపిస్తూ ఉంది, నిజమే అది. ఎందుకంటే ఇటువంటి సత్యాన్ని ఎవరైతే తెలుసుకొని విని తరించుతారో వారి జన్మ సుకృతమని పెద్దల ద్వారా మనం తెలుసుకున్నాము. కాబట్టి అందుకోసము ఇక్కడ ప్రతి కార్యక్రమంలో ఈ సిద్ధాంతంలో ఉన్నటువంటి గురు శిష్య పరంపరలో ఈ వేదాంత వైజ్ఞానిక సభలు ఏర్పాటు చేసి కాస్త కుస్తో కొన్ని జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. ఇది తప్ప రెండవది ఏది మన వెంటబడి రాదు. ధనము రాదు, ధాన్యం రాదు, ఇండ్లు రావు, వాకిళ్ళు రావు. ఇలాంటి ఏంటి ధనధాన్య వస్తు రూపేణా మన వెంట ఏది రాదు. ఇది తప్ప, ఈ జ్ఞానమే తప్ప మనం తెలుసుకునేది ఏదైతే ఉందో దాన్ని మనము గురుదేవుల ద్వారా దర్శించినామో అది తప్ప రెండవది వస్తువు ఏది మన వెంట రాదు. ఇది తెలుసుకున్నప్పుడే నీ జన్మ తరించబడుతుంది. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారు గురుదేవులు, కృష్ణదేశ ప్రభువుల వారు ఏం చెప్తున్నారు? సూటిగా నామదికి నాటినదిక సాలు సాలునని నీవు నీ నోట పలుకుదాకను సాటువలె చెప్పుచుండు సరేనా నా మాట రాగోరుచో నీ మాట.
నూటికొక్కటి సేలు మాట నీ తెలియము, నూటికొక్కటి సేలు పాట నీ తెలియము, మాటి మాటికి ఒట్టి పాఠాలేమిటికింకా, రాగోరుచు నేని మాట అంటాడు కృష్ణదేశ వారు. మళ్ళా ఇక్కడ గురుదేవులు ఏం చెప్తున్నారు మనకు? నిజ దైవాన్ని దర్శింపజేస్తూ ఉన్నారు. ఇది అవునా కానా? ప్రతి ఒక్కరూ నీవెవడో, తానెవరో, దేవుడెవరో ఈ మూడింటిని క్షుణ్ణంగా క్లుప్తంగా విచారించి తర్వాత నిన్ను లేకుండా చేస్తూ ఉన్నాడు. ఇంత తప్ప మించినది ఇంకొకటి లేదు నాయనా. అది ఉందంటే అక్కడ నువ్వు అసత్యాన్ని నమ్మినట్టే, నీ వెంట ఏది రాదు. ఆలు బిడ్డలు అన్నదమ్ములు ఎవరు వెంటరారు, వదలలేక వచ్చిన వల్ల కాటెవరకెరా, వదలలేక వచ్చిన వల్ల కాటెవరకెరా, హరే రామ హరే రామ హరే రామయనరా హరించును పాపంబులు. ఇట్లా పాటల ద్వారా, పద్యాల ద్వారా, ఉపమానాల ద్వారా, ఇన్ని ఉపమేయ ఉపమానముల ద్వారా దైవాన్ని దర్శింపచేస్తూ చెప్తా ఉన్నా కానీ సూక్ష్మ బుద్ధితో ఎవరైతే ఆలోచిస్తారో వారికి ఆ దైవాన్ని గురించి తెలుసుకుంటారు. స్థూల బుద్ధితో దైవాన్ని తెలుసుకోలేరు. అది స్థూల బుద్ధితో ఏమవుతుంది? దైవం చూస్తే స్థూలంగా కనిపించేదంతా ఒకరోజు మాయా, నాశనమే దానికి. అందుకే ఇక్కడ సూక్ష్మ బుద్ధిలో గ్రహించాలి ఆ దైవాన్ని. ఎవరైతే సూక్ష్మ బుద్ధి కలిగి ఉంటారో వారికి ఆ దైవం గురించి తెలియబడుతుంది. సూటిగా నా మదికి నాటినది ఇక చాలు చాలు నీకై నిన్నోడ పలుకుదాకును అంటున్నాడు ఇక్కడ. ఏంది ఇక్కడ నాటింది నీకు అని ఒకసారి నువ్వు తెలుసుకుంటే దాని యొక్క భావం ఏంది? ముళ్ళు గుచ్చను సందు లేకుండా ఉన్నటువంటి భగవంతుని నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో అది అంతటా విరాజిల్లుతూ ఉంది. ఎక్కడ పోయినా అని, సకల దేశంలో ఎందు కానీ, సకల వస్తువులు ఎందును, సకల కాలంలో ఎందు కానీ అంతటా ఆ దైవాన్ని నువ్వు అందరి తెలుసుకుంటే చాలు.
నీ జన్మరహితమైనట్టేగా. నువ్వు జన్మరహితం చేసుకోవడానికి ఇంత దూరం మనం వచ్చి ఈ సభల ద్వారా మిడిమిడి జ్ఞానాన్ని తెలుసుకొని గురు బోధల ద్వారానే ఇది తెలియబడుతుంది, కానీ మిగతా వాటి ద్వారా ఇది తెలియపడదు. మిగతా వారి ద్వారా ఇది తెలియబడదు. ఆ గురువు ఆ గురువు ఆ గురువు ఏం చెప్తాడు, ఆ గురువు ఏం చెప్తాడు, ఆ గురువు ఏం చెప్తాడు, ఆ గురువు ఏం చెప్తాడు, అట్లా తెలుసుకోవాల్సిందే తప్ప గురుబోధల ద్వారా నీ యొక్క సూక్ష్మ జ్ఞానాన్ని రెండో దాని ద్వారా ఉందంటే అది నువ్వు పప్పులో కాలేసినట్లే. రెండవది ఉండి వస్తువు అంటే నువ్వు పప్పులో కాలేసినట్టే అంతే. ఉండేది ఒక్కటే, ఏకం నిత్యం విమలం అచలం సర్వది సాక్షిభూతం అంటున్నాము ఇక్కడ. ఏకం నిమలం నిత్యం విమలం అచలం, అది ఏకంగా సర్వానికంతటికీ ఉంది, అది సాక్షిభూతంగా ఉంది, ఏకమై ఉంది అంతే, అనేకం కాలే. నువ్వు అనేకం నుంచి ఏకములోకి రావాలి. అందుకే ఇక్కడ ఏమంటారు, ఈ జగత్తుకంతటికి ఏది ఆధారమై ఉందో దాన్ని నువ్వు దర్శింపజేసుకోవాలా. ఇప్పుడు మట్టింది, అది మట్టి రూపంలో ఉంది, దాన్ని మనం తీసుకొని కుండలుగాను, మూకట్లుగాను, ముంతలుగాను, బాణలుగాను, కడవలుగాను ఇన్ని రకాలుగా దాన్ని ఉపాధులలో తీసుకుంటున్నాము. అట్లనే బంగారం ఉంది, అది ఏకం, బంగారం ఏకస్వరూపంతో ఉంది. ఆ బంగారాన్ని మనం ఎన్ని విధాలుగా ఉపయోగించుకుంటున్నాం? మనం కమ్మలు, ముక్కు పుడక, అలాంటి వడ్డానము, ఆ నుంచి లోలాకులు, ఇన్ని రకాలుగా మనము దాన్ని తయారు చేసుకుంటూ ఉన్నాము. అంటే ఇప్పుడు ఏమైంది అని అర్థము? సద్వస్తువు ఒకటే, ఆ వస్తువు ఏది? అది దైవ స్వరూపము, అదే పరిపూర్ణ దైవం. ఆ దైవం ఒక్కటే అక్కడ ఉన్నా కానీ దాని నుంచి విడబడుతూ ఉన్నాం మనం. ఇక్కడ ఎట్లా విడబడుతున్నామంటే రూపాంతరం చెందుతూ ఉన్నాం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేకల్లా, మనం జగత్తులోకి వచ్చేకల్లా నాగరాజు, రామయ్య, లక్ష్మీనారాయణ అని ఇట్లా పేర్లతో ఎరుపు, నలుపు, తెలుపు ఇట్లా రకరకాల ఉపాధులలో ఉంటూ అందరినీ ఈ జగత్తంతా ఏర్పాటు చేసుకుంటూ ఉంది. అంతే తప్ప రెండవది ఏమి? తిరిగి మళ్ళీ నువ్వు ఎక్కడ పోవాలా?
ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడి నుంచికే వెళ్ళిపోతావు. అది ఎట్లా వస్తుందంటే మూలం లేకనే వస్తుంది, మూలం లేకనే పోతూ ఉంది. వచ్చేది పోయేది మనకు తెలియబడకుండా ఉంది. నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడు పోతావో ఇది మాత్రం నీకు తెలియదు. ఇంతలోపల నువ్వేం చేసుకోవాలా? నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకోవాలా. ఇక్కడికి వచ్చినావు జగత్తులోకి, నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకొని నీ దారి ఏదో మళ్ళీ నువ్వు కనుక్కొని పోవాలా. ఆ దారి కనుక్కోవాలంటే ఒక అచల గురువు మాత్రమే ఆ దారిని నీకు చూపుతాడు. మిగతా గురువులందరూ నీకు దారిని చూపరు. వాళ్ళంతా మళ్ళా నిన్ను భ్రమంలోనే పెట్టి నీకు మళ్ళా జన్మ ఉంది, మళ్ళా జన్మ ఉంది, మళ్ళా జన్మ, 7 జన్మలు, 14 జన్మలు ఎత్తాలా, 14 లోకాలు తిరగాల, ఇవన్నీ చూపుతారు. 7 జన్మలు ఎత్తుతావో నువ్వు 14 జన్మలు ఉండేది ఒక్కటే మానవ జన్మ. ఈ జన్మ పోతే మళ్ళా నువ్వు జన్మకు వస్తావో రావో తెలియదు, నీకు సత్యం తెలియబడదు. అవునా కదా? అక్కడ నీకు సత్యం తెలుసుకొని ఉన్నదానిని ఉండచూసి లేనిదానిని లేనట్టు తెలుసుకున్నప్పుడే నువ్వు ద్వైదోష రహితుడు అవుతావు. ద్వైదోష రహితుడు కావాలంటే ఆషామాష పని కాదు అది. అది ఎంతో విలువైనది. ఆ విలువను, ఆ కాలాన్ని నువ్వు ఉపయోగించుకున్నప్పుడు నీ జన్మ తరించుతుంది, కానీ అన్యథా జన్మ రాదు. వచ్చినావు పోయినావమ్మా ఏం లాభము? ఉన్నాడమ్మా నా మొగుడు గాజులు కడ్డా అంటే ఏం లాభం? అటువంటి పనులన్నీ సద్వినియోగం చేసుకొని ఈ జన్మ ఉన్నప్పుడే నీ యొక్క జన్మ కృతార్థం చేసుకోవాలా. పోకమునిపే బొందిలో ప్రాణము పోకముంపే గురు బోధ తెలియవలెరా. బొంది విడచి ప్రాణి కుకుటులు వీడినా కొమ్మ విధము చూడరా, కొమ్మ విధము చూడరా. కాబట్టి ఈ బొందిలో ప్రాణం పోకముందే నువ్వు అన్నీ తెలుసుకోవాలా. ఎక్కడి నుంచి తెలుసుకోవాలి నువ్వు? ఎవరి నుంచి తెలుసుకోవాలని నువ్వు ఆలోచన ఉంది? ఒక గురుదేవుడు, అచల గురుదేవుడు మాత్రమే నిన్ను కడతీర్చే మార్గాన్ని చెప్తాడు. కాబట్టి ఆ గురుదేవుని ఎప్పుడైతే నువ్వు నమ్ముకుంటావో ఆయన నీకు అన్నింట్లోనూ తెలియపరుస్తాడు. సాంఖ్యతార అమనస్కము ఇవి తెలుసుకోవాలను. తారకము మనసిద్ధి కారకం అంటున్నాం. ఈ ప్రాణం పొగతలకి ముందే ఇవన్నీ తెలుసుకొని తను వదిలిపెట్టున్నాయినా అని చెప్తా ఉన్నాడు ఇక్కడ అచల గురువు. అందుకే ఇంకొక కందార్థం కూడా చెప్పినాడు. ఏమని చెప్పినాడు?
దూరమున నుండి విన్నను చేరును సజ్జనుడు గురుని చెంతకు బోధంగోరి, దుర్జనుడు చేరడు దురస్తుడుగాక గురునితో కూడియుండి, అది ఎట్లన్నా దూరాన నుండి, అది ఎట్లన్నా దూరాన నుండి. కోరి తుమ్మెద తమ్మి చేరితే నియము గోరి, నా రీతి నెరుగావు చేరి కప్పలు తమ్మి తోగూడియుండి, అది ఎట్లన్నా దూరాన నుండి. అంటే ఈ దైవం ఎట్లా ఉందని మనం తెలుసుకోవాలంటే, గురువు ఎంత దూరములో ఉన్నను సజ్జనుడు శిష్యుడు, సజ్జనుడు అంటే ఇక్కడ శిష్యుడని మనం అర్థం చేసుకోవాలి. ఏ చెడు గుణాలు లేనటువంటి ఒక శిష్యుడు తమ యొక్క ఉనికిని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఎంత దూరంలో ఉన్నను గురుడు వెతుక్కుంటూ పాకులాడుకుంటూ పోయి అక్కడ ఆయన చెప్పినటువంటి బోధలు విని తిరిగి మరలా తన స్థానం తాను చేరుతాడు. ఎందుకంటే తన జన్మ సాఫల్యం కావాలనే ఉద్దేశంతో ఎక్కడ ఉన్న గురువుని ఎతులాడుకుంటూ పోతాడు సజ్జనుడు. వాస్తవమా కాదా? సజ్జనుడు మాత్రం అక్కడికి పోతాడు. ఆయన చెప్పినటువంటి బోధలు విని తరింపు చేసుకొని తన జన్మ కృతార్థం చేసుకుని మరలా తిరిగి తన స్థానం తాను గమ్యస్థానం చేరుతాడు. ఎవరు? సజ్జనుడైనటువంటి శిష్యుడు. దుర్జనుడైనటువంటి శిష్యుడు గురువు పక్కలోనే ఉంటాడు కానీ ఆయన చెప్పే బోధలు విని తరింపలేడు, తరింప చేసుకోలేడు. ఎందుకనగా అతనికి యొక్క గుణం ఆ విధంగా ఉంది. రజోగుణంతో అతను రగులుతూ ఉంటాడు. కాబట్టి నాతోటి వాని వల్లే సమానంగా భావించుకుంటాడు ఆ గురువును. నేను అన్నపానీయములు వాడుతూ తింటున్నా, బతుకు జీవిస్తున్నాను, అతను కూడా అన్నపానీయములు తిని జీవిస్తున్నాడు కదా, అతనికి నాకు ఏంటి భేదం తేడా, నాతోటి వాని వల్లే అని భావించుకుంటూ ఉంటాడు దుర్జనుడు. కాబట్టి ఆయనకు ఈ సత్యము తెలియబడదు. సజ్జనుడు మాత్రం తెలుసుకుంటాడు వాడు. ఎంత దూరమైనా గురువుని ఎదురాడుకుంటూ పోయి పాకలాడుకుంటూ పోయి ఎట్లో అట్టా దాని యొక్క వివరణ తెలుసుకొని జన్మ తరింప చేసుకుంటాడు. దుర్జనుడు మాత్రం అంతే, పప్పులో కాలేసుకొని అట్నే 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 అంటే వాడు కాలం చేసుకుంటాడు. అందుకే ఇక్కడ ఏమని చెప్తాడు, పశువుగా చచ్చేదానికన్నా పశువుగా చచ్చేదానికన్నా శిశువుగా చచ్చే మేలు అని పెద్దలు శృతివాక్యం పలుకుతా ఉన్నారు. పెద్దల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇది నిజమే కదా, పశువుగా చచ్చేదానికన్నా శిశువుగా చచ్చేది మేలు రా నాయనా అని. అంటే ఈ జ్ఞానాన్ని ఎవరైతే కలిగి ఉంటారో, ఈ సూక్ష్మ జ్ఞానాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారి జన్మ సుకృతం అవుతుంది. ఇదంతా దానికోసమే కదా ఈ ఆరాటం, పోరాటాలు, అన్నదానాలు, ఆదానాలు, ఒక్క పొద్దులు, ఉపవాసాలు, వ్రతాలు, పూజలు, నోములు, ఇవన్నీ నోస్తాంటే దేనికోసము? దాన్ని ఏ దాన్నైతే మనం పొందాలనుకున్నామో దాన్ని తరింపజేసుకోవడానికి ఇవన్నీ అవస్థలు పడతా ఉన్నాడు ఈనాడు మానవుడు. మగ ఇలాంటి దాన్ని ఒక అచల గురువు తప్ప రెండవ గురువులు ఎవరూ దర్శింపచేయలేరు. వీటన్నిటికీ అతీతమైనటువంటి దైవాన్ని దర్శింపజేస్తాడు. అతీతమైనటువంటి దైవాన్ని దర్శింపజేసి నీ జన్మ ఇదిరా నాయన, ఈ కర్మలన్నింటిలో నువ్వు ఎందుకు బందికానవై ఉండవురా నాయన, ఇవన్నీ వదిలిపెట్టురా, ఈ కర్మలు ఏవి మన ఎంట అంటావు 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 అని నీకు సత్యాన్ని తెలియజేస్తాడు. అందుకే ఇక్కడ ఏం చెప్తాడు గురువు కందార్థంగా ఒకటి శ్లోకము కృష్ణ దేశికుడు, నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి మిడువు ఇంతే చాలన్నా, ఈ లోకము జోలి మిడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువాకన్నా, నీతో కూడా ఇది మరువాకన్నా. కీలు తెలియని చదువు చాలా చదువెందుకు, సాలించి నీ విట్టి, సాలించి నీ విట్టి కీలు తెలిసితే చాలు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువాకన్నా అంటాడు. ఏంది? నాలుగు శుశ్రూషములు లోత గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి ఈ లోకంలో ఏమి జరుగుతూ ఉందని నువ్వు తెలుసుకొని ఈ లోకము జోల విడు. ఆ లోకము ఈ జరిగే ప్రపంచాన్ని చూడు, ఆ లోకము జోల విడి, నీతో కూడా ఇది మరువాకని అంటున్నాడు. ఏది? నువ్వు చేస్తున్న అసలు ప్రయాణం ఈ లోకం, ఈ లోకం బాలోకించి తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
కాబట్టి ఈ లోకం జోలి విడవాల. ఈ లోకం జోలి ఆ లోకంలో నువ్వు గురు చెప్పేది ఏదైతే నీకు సూక్ష్మ జ్ఞానం కలిగించి దర్శింపచేసాడో దాన్ని షోడశి ద్వారా నువ్వు ద్వాదశి ద్వారా ఈ రెండిట్లను మంత్రాలను ఎరిగి మళ్ళా విడసమంటున్నాడు. ఏం చేస్తున్నాడు? ఎరుక నిండు నాయన అంటున్నాడు. ఈ మూడిట్లను ఎరిగి ఈ లోకం జోలి విడువు అంటాడు. ద్వాదశి, షోడశి, పంచదశి ఈ మూడిట్లను ఎరిగి ఈ లోకము జోలి విడుమునా అంటాడు. నాలుగు శుశ్రూషలు గురువు చేసుకోవాలి నువ్వు సేవ స్థాన భావ అంగ శుశ్రూషలు చేసుకొని ఈ లోకము జోలి విడువు. గురునిచే ఈ లోకము జోలి విడువు. కీలు తెలియని చదువు చాలా చదివెందుకు, సాలించి నీ విట్టు కీలు తెలిసితే చాలు, నీతో కూడా ఇది మరువా కన్నా. కాబట్టి ఈ విధంగా ఎన్నో ఉపమానాలు, ఎన్నో కందార్థాలు, కందపద్యాల ద్వారా నిన్ను దేవుణ్ణి దర్శింపజేసే మార్గాలు ఉన్నాయి. కాబట్టి గురుదేవులు అంతటి భక్తిభావం ఎవరైతే కలిగి ఉంటారో గురువుకు ఏమై ఉండాలా? మీరు వినయ విధేయత ఉండాలా. గురుకరుణ కలగాలంటే మీరు వినమ్రత భావముతో ఎప్పుడైతే కలిగి ఉంటారో అది నీకు తెలియబడుతుంది. ఆ దైవాన్ని నువ్వు తెలుసుకొని నీ జన్మ తరింపజేసుకుంటావు, అంతే తప్ప రెండో లేదు. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ అచల సిద్ధు రమణ స్వామి వారికి జై. సద్గురు శరణం. భవ.